ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందామండి. అది ఏమిటంటే, మన సబ్స్క్రైబర్స్లో కానీ మన సాయి బంధువులు వాళ్ళ ఇళ్లలో కానీ ఎవరైనా సరే వివాహం కుదరడం లేదు, వివాహం కావడం లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్నో పూజలు, మొక్కులు, పరిహారాలు, శాంతులు లాంటివి చేయించుకుంటూ ఉంటారు కదా. మన సాయి బంధువులోనే చాలామంది ఉండుంటారు బాబాను నమ్ముకుని ఇంకా మంచి సంబంధం కుదరడం లేదు, వివాహం కావటం లేదని భయపడుతూ ఉంటారు కదా. వాళ్ళకు ఒక చిన్న ఊరటగా, ఒక మంచి ధైర్యంగా ఉంటుందని ఈ వీడియో మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేమిటంటే, మన సాయి బంధువులు మరియు నా బెస్ట్ ఫ్రెండ్ యొక్క వివాహ అనుభవం అనేది నాకు మెసేజ్ చేశారు. అది మీకు షేర్ చేస్తే మీలో కొంత ధైర్యం అనేది వస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మన సాయి బంధువు యొక్క అనుభవం ఏమిటంటే, పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు మనకి అనేక రకాల అనేక చోట్ల నుంచి సంబంధాలు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలా వస్తూ ఉన్నప్పుడు ఇంట్లో మాట్లాడుకోవడం, వాళ్ళ గురించి డిస్కస్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మన సాయి బంధువు వాళ్ళ ఇంట్లో ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అకస్మాత్తుగా రెండు సార్లు రెండు సంబంధాలు ఒకదాని తర్వాత ఒకటి ఇలా వస్తూ ఉండగా మాట్లాడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా బాబావారి ఫోటోలు అనేవి చెల్లిపోతూ ఉండేవంట. ఒకసారి ఒక సంబంధం గురించి మాట్లాడుకుంటుంటే ఒక ఫోటో చెల్లిపోయింది, ఇక అది వద్దనుకున్నారు. మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకుంటుంటే ఇంకో సంబంధం వచ్చి ఆ సంబంధానికి కూడా అలాగే బాబావారి ఫోటో అనేది చెల్లిపోయింది. రెండు సంబంధాలకి రెండు సార్లు వేరువేరుగా రెండు సార్లు చెల్లిపోయి బాబావారికి ఆ సంబంధం వద్దు అని చెప్పినట్టుగా నిదర్శనం చూపించారు ఫ్రెండ్స్. వాళ్ళైతే ఇంకా రెండు సంబంధాలని రిజెక్ట్ చేసేసారు, మాకు వద్దు అని చెప్పేసి ఏదో ఒక రీజన్ చెప్పి రిజెక్ట్ చేసేసారు. తను కూడా అలాగే బాధపడలేదు, ఎందుకంటే బాబా వారికి ఇష్టం లేనప్పుడు నేను చేసుకుని కష్టాలు పడ్డం కన్నా ఆయన చెప్పిన కొంచెం ఆలస్యమైనా సరే ఆయన చెప్పిన ఆయన పంపించే సంబంధము ఏదైతే జరుగుతుందో అది ఆయన ఆశీర్వాదంగా జరిగి ఫిక్స్ అయ్యి జరిగింది, ఆయన ఫిక్స్ చేశారనే ఉద్దేశంతోనే నేను ధైర్యంగా ఉంటాను అని చెప్పి బాధపడకుండా అలాగే ఉండడం వల్ల కొన్నాళ్ళ తర్వాత మంచి సంబంధం వచ్చింది, మ్యారేజ్ అయ్యింది. ఎలాంటి అవాంతరాలు ఎలాంటి అడ్డంకులు లేకుండా జరిగిపోయింది. కాబట్టి నాకు ఇది బాబా వారే ఫిక్స్ చేశారు అని చెప్పి తను ధైర్యంగా ఉంది. ఉన్నందుకు కూడా మంచిగా ఫలితం అనేది వచ్చి మంచి సంబంధం కుదిరింది, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికీ గర్వంగా చెప్తుంది, ఆ రోజు బాబావారు నాకు అలా అడ్డం చెప్పకపోతే నా లైఫ్ ఎలా ఉండేదో, ఎందుకు వద్దన్నారో, కాబట్టి ఆ రోజు ఆగిపోయాను. ఆయన దయ వల్ల ఆ మంచి సంబంధం అనేది ఇప్పుడు ప్రజెంట్ నాకు లభించింది, హ్యాపీగా ఉన్నాను లైఫ్. అది నాకు మా బాబావారు చేసిన చాలా పెద్ద ఉపకారం, మంచి అసలు నమ్ముకున్నందుకు నాకు చాలా మంచి దారి చూపించారు అని చెప్పి చాలా సంతోషించారు మన సాయి బంధువులు. సాయిరాం బాబా దయ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
ఇక నెక్స్ట్ వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్. నా బెస్ట్ ఫ్రెండ్ కూడా సేమ్ అలాగే చదువు ఎంత అయిన తర్వాత మ్యాచెస్ అనేవి చూస్తూ ఉన్నారు. మ్యాచెస్ చూస్తుంటే ఒక సంబంధం అనేది వచ్చింది. ఆ సంబంధం గురించి ఇంట్లో డిస్కస్ చేసుకున్నారు. ఓకే ఓకే అనుకుంటున్నారు. కానీ ఇది మాత్రం ఆశపడలేదు. ఏది మంచి అయితే అదే చేస్తారు బాబావారు, ఆయన దయ, ఆయనకి ఇష్టమైతే జరుగుతుంది, లేకపోతే లేదు అని చెప్పి నమ్ముకుంది మనసులో. సరే ఇక అంతా ఓకే అవుతుంది కదా అని చెప్పేసి ఒకరోజు పెళ్లి చూపులు అనేవి ఫిక్స్ చేసుకుందాం అనుకున్నారు. పెళ్లి చూపులు పెట్టుకుని బయలుదేరే రోజు మార్నింగ్ మా ఫ్రెండ్ బాబా వారికి పూజ చేసుకుంటూ ఉండగా పూలమాల వేసేటప్పుడు అకస్మాత్తుగా చేయి తగిలి ఫోటో అనేది కింద పడిపోయింది. అంటే అది మన మోకాలు ఉంటుంది కదా, అంత హైట్లో ఉంటుంది గట్టులాగా. ఆ గట్టు మీద ఫొటోస్ అవి ఇవి ఉంటాయి. పడిపోయింది. లెక్కైతే అసలు పగలే ఆప్షన్ లేదు, చిన్న ఫోటో పగలదు, తక్కువ హైట్, పగిలే అవకాశం లేదు. కానీ పగిలిపోయింది, అద్దం అనేది పగిలిపోయింది. ఏంటి ఇలా జరిగిందని చెప్పి ఇంట్లో అందరూ ఒకసారి షాక్ అయిపోయారు. కానీ ఇంకా ఆపుకోవడం అనేది చేయలేకపోయారు. ఎందుకంటే అవతల వాళ్ళని రమ్మన్నారు, వీళ్ళు రెడీ అయిపోతున్నారు, ఇప్పుడు వద్దని చెప్తే ఏమనుకుంటారో ఏంటోనని చెప్పి కొంచెం ఆలోచించి ఏదైతే అది జరుగుతుంది అని చెప్పేసి ఇక పెళ్లి సంబంధానికి అయితే వెళ్ళిపోయారు. చూసుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు, సైలెంట్గా ఉన్నారు. కట్నం విషయం దగ్గర ఎక్కడో కొంచెం డిస్టర్బెన్స్ అనేది రావడం వల్ల ఇక ఆ పెళ్లి సంబంధం అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఎవరిదాని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చినాక చాలా బాధపడ్డారు బంధువులారా. ఎందుకంటే మాకు వద్దని కూడా చెప్పావు తండ్రి నువ్వు, అయినా మేము ఆగకుండా నీ మాట వినకుండా వెళ్ళిపోయాము. కానీ వెళ్ళాల్సిన పరిస్థితి వెళ్ళాము, కానీ అది రిజెక్ట్ అయిపోయింది. సర్లే ఏదైనా మా మంచికే కదా నువ్వు అని చెప్పేసి కొంచెం మర్చిపోవడం కష్టం అనిపించినా అలా ట్రై చేసి నార్మల్ అయిపోయారు కొన్ని రోజులకి. ఇప్పుడు తనకి మ్యారేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది జరిగి ఒక 4-5 సంవత్సరాలు అయ్యి ఉంటుందేమో. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు, పాపలు కూడా ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. అది బాబావారు కుదిర్చిన సంబంధమే అనుకుంటుంది. ఎందుకంటే ఇలాంటి అవాంతరాలు ఏమీ జరగలేదు, చక్కగా పనులన్నీ జరిగిపోతూ మ్యారేజ్ అనుకోగానే, ఈ సంబంధం అనుకోగానే పనులన్నీ జరిగిపోయినవి. యాక్టివ్గా అంత హ్యాపీగా నచ్చారు, అన్ని విషయాలు సెట్ అయినవి. కాబట్టి బాబావారికి ఇష్టమే అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళిపోయారు. హ్యాపీగా మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత ఎవరి ద్వారానో తెలిసింది, ఆ పెళ్లి చూపులకు వచ్చిన అతనికి ప్రజెంట్ హెల్త్ బాగాలేదు, చాలా సీరియస్ అయిపోయింది అని చెప్పేసి ఎవరి ద్వారానో తెలిసిందంట. అప్పుడు అనుకున్నారు మా అదే ఆంటీ, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఆంటీ వాళ్ళందరూ అనుకున్నారు, అమ్మో ఆ రోజు జరుగుంటే నిజంగా బాబావారు అలా మనకి అడ్డం పడకుండా ఉన్నట్టయితే ఈరోజు మనం బాధపడాల్సి వచ్చేది. అసలు ఏం జరిగిందో ఏంటో ఎలా ఉందో అతనికి, చాలా నష్టపోయేవాళ్ళం, చాలా బాధపడేది అని చెప్పి చాలా బాధపడ్డారు. నిజంగా బాబావారు మాకు ఎంత ఉపకారం చేశారు, ఎంత మేలు చేశారో అని చెప్పి చాలా చాలా బాధపడ్డారు. ఇప్పుడు సంతోషపడుతున్నారు. నిజంగా మమ్మల్ని ఎంత గండం నుంచి తప్పించావు బాబా అని చెప్పి ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటారు. ఆ ఇంట్లో అందరూ బాబాని చాలా ఇష్టపడతారు. అది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఆ విషయం తెలిసినప్పటి నుంచి మాకు ఈ కష్టాన్ని తొలగించావు తండ్రి అని చెప్పి. అది ఫ్రెండ్స్ మన సాయి బంధువు యొక్క అనుభవము, నా బెస్ట్ ఫ్రెండ్ యొక్క అనుభవము. అది బాబా వారి వివాహ విషయంలో చేసిన అద్భుతంగానే చెప్పొచ్చు. చాలా మంచి చేశారు, ఉపకారం చేశారు కదా. కాబట్టి బాబావారిని నమ్ముకుని ఎవరు వెనుకడుగేయకుండా నిరుత్సాహపడకుండా ఉండండి బంధువులారా. మనం నమ్ముకున్నట్టయితే, మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే మనకు లేటు చేసినా ఆయన మంచే చేస్తారు. అందులో మాత్రం ఎటువంటి అనుమానం లేదు, వెనక్కి తిరగవలసిన అవసరము లేదు. బాబావారిని నమ్ముకోవడమే మనకు ముఖ్యము. తర్వాత ఇక మా విషయం కూడా కొంచెం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నాకు ఇలాగే పెళ్లి సంబంధాలు చూద్దాము అనుకున్నప్పుడు మా పేరెంట్స్కి చాలామంది చాలా చోట్ల నుంచి తీసుకొస్తున్నారు, ఇలా ఉంది అలా ఉంది, అక్కడున్నారు ఇక్కడున్నారు అని. కాకపోతే మా నాన్నగారు ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం అయితే గవర్నమెంట్ ఉద్యోగాన్ని చూద్దాము, గవర్నమెంట్ ఉద్యోగానికి ఇద్దాము అని చెప్పి అనుకుంటున్నారు. అందరికీ అలాగే చెప్తున్నారు. కానీ ఎవరు చూసినా గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పుడు ఎక్కడుందండి, ఎక్కడ దొరుకుతుందండి మీకు అని చెప్పి హేళనగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అయినా మా నాన్నగారు లెక్క చేయకుండా బాబావారి దయతో అదే కుదురుతుంది అని చెప్పి నమ్మకంతో ఉన్నారు. ఆలస్యం అయితే అవ్వలేదు. కాకపోతే ఏమైంది, గవర్నమెంట్ జాబ్ సంబంధం అయితే వచ్చింది. అన్నీ ఓకే అనుకుంటున్నారు. ఒకటొకటి నిదానంగా జరుగుతూనే ఉంది. మేము మాత్రం ఒకటే అనుకున్నాం, బాబా గవర్నమెంట్ సంబంధం కావాలనుకున్నాము, ఎలా అయినా వచ్చింది అంటే అందరూ ఏమనేవాళ్ళు, ఇలాగ అనేవాళ్ళు, ఎక్కడొస్తుందయ్యా నీకు అని చెప్పి హేళనగా మాట్లాడేసరికి అందరికీ కరెక్ట్ సమాధానం చెప్పినట్టుగా బాబావారు తీసుకొచ్చారు సంబంధము. తీసుకొచ్చినందుకు మేము కోరుకున్నది ఏంటంటే గవర్నమెంట్ సంబంధం అడిగాము, ఇచ్చావు తండ్రి, కానీ వాళ్ళ లైఫ్ అనేది బాగుండాలి. మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు హ్యాపీగా ఉంటారు, లైఫ్ లాంగ్ బాగుంటారు, ఎలాంటి గొడవలు ఇవి మనస్పర్ధలు లేకుండా బాగుంటారు అనుకుంటేనే కుదుర్చు, లేకపోతే లేదు, మేమేం బాధపడము నిరుత్సాహపడము అని చెప్పని మేమందరం, నేను మా అమ్మగారు మా నాన్నగారు అందరం అలాగే కోరుకున్నాం. బంధువులారా మీరు నమ్మితే నమ్మండి, నమ్మకం ఉండాలి, నమ్మాలి. కాబట్టి మేము అలాగే కోరుకున్నాం. లైఫ్ బాగుంటుంది అనుకుంటేనే కుదుర్చు, లేదంటే లేదు. రిజెక్ట్ చేసినా మాకు బాధ లేదు, ఎందుకంటే మాకు నీకన్నా ఆలోచించే వాళ్ళు లేరు, మా మంచి నీకన్నా చూసేవాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి మంచి అనుకుంటేనే కుదుర్చు అనుకున్నాము. బాబాగారికి ఇష్టమే, చక్కగా జరిగింది, అంతా అయిపోయింది, అన్నీ సెట్ అయ్యాయి, మ్యారేజ్ అయిపోయింది. 6-7 ఇయర్స్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ మొన్న మే. చాలా హ్యాపీగా ఉన్నాము బాబావారి దయ వల్ల. మేము మా లైఫ్ కూడా హ్యాపీగా ఉంది. అందుకే సెట్ చేశారేమో బాబావారు. అంత నమ్మకం నాకు 9th class నుంచి నమ్మకం అని చెప్పాను కదా బంధువులారా మీకు. బాబా అంటే ప్రతి విషయంలో నాకు బాబా అంటే చాలా నమ్మకము. అసలు ఆయన చెప్పకుండా ఏ పని చేయను, ఏది జరిగినా చెప్తాను, ఏది చేయబోయే ముందైనా చెప్తాను, చేయకముందు చెప్తాను, చేసిన తర్వాత ఫలితాన్ని చెప్తాను, ఎక్కడికైనా వెళ్ళినా చెప్తాను, అన్నీ ఆయనకి చెప్తూనే జరుగుతూనే ఉంటాయి. ఆయన నా వెనకాలే ఉంటారు.
నన్ను చూస్తూ ఉంటారు, నా బాగోగులు చూస్తూ ఉంటారు. నా మ్యారేజ్ అయిన తర్వాత నా భర్త, నా పిల్లల విషయము కూడా నేను ఆయన చేతుల్లోనే పెట్టేశాను. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన తోడు వెళ్ళడం, ఆయన తోడుగా ఉండి తీసుకురావడం, పిల్లల విషయంలో అయినా సరే వాళ్ళ ఆరోగ్యాలు, ఇంట్లో ఆర్థిక విషయాలు ఏదైనా సరే ఆయన చేతుల్లోనే పెట్టేశాను. ఆయనదే భారం, నేను ఏమీ చేయను. జస్ట్ మనసులో ఇప్పుడు మన ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా మాట్లాడుకుంటారు, లేదా తల్లి పిల్లలు ఎలా మాట్లాడుకుంటారు, అలా ప్రతి విషయము అందరితో మాట్లాడే విషయాలన్నీ నేను ఆయన ఒక్కడితోనే మాట్లాడతాను. బాబా వారితో ఇలా అలా అలా ఇలా బాబా అని చెప్పి నిరంతరం ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాను. అదే నేను పెద్దగా పూజలు కూడా చేయను బంధువులారా, నేను ఉన్నదే చెప్తున్నాను. మీకైనా కానీ వీడియోస్లో నేను నమ్ముకోమని చెప్తాను, కానీ ఈ పూజలు, ఈ పరిహారాలు, ఆ పరిహారాలు నాకు తెలియదు, నేను చెప్పుకోను. కాకపోతే ఆయన నాకు చేసినవి మాత్రం చాలా ఉన్నాయి. కోకొల్లలు అంటారు కదా, అలా చేశారు. ఎందుకంటే నేను ఆయన మీద పెట్టుకున్న నమ్మకమే దానికి కారణం కావచ్చు. ఆ నమ్మకం అనేది నాకు ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఆ బాబావారి ప్రేమ అనేది కూడా నా మీద అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా బాబావారి మీద ఏదైనా భారం పడేసేయండి, దాని గురించి ఆలోచించకండి. ఒకవేళ ఆలోచన మానవ సహజం, అది అనుమానం అనేది మానవ సహజం. ఇప్పుడు బాబా మీద మనం భారం వేసినా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా నిద్రపోలేం. కానీ నిద్రపోవాలి అంటే ఆయన మీద భారం వేసేసి మనకి గుర్తు వచ్చినప్పుడల్లా ఆ బాబా వారి మీద వేసేసాను, బాబా నీదే భారం అని చెప్పి చెప్పేసుకోండి. మీరు మనిషిలాగానే మాట్లాడుకోండి, అంతేగాని దేవుళ్ళలాగా ఫోటోలోనే ఉంటారు, వస్తారా తింటారా ఉంటారా అని అనుమానాలు వద్దు. బాబా నీ మీదే భారం వేసేసాను, నువ్వే చూసుకో అని చెప్పి ఫ్రెండ్లీగాను ఎలాగోలా మీకు ఇష్టమైన రీతిలో మీకు ఎలా నచ్చితే అలా ఆయనతో మాట్లాడి మనస్ఫూర్తిగా ఉండండి. ఆయనే మీ భారాల్ని మోస్తారు. మీకు టయానికి ఏది కావాలంటే వివాహం, ఉద్యోగం, పిల్లలు, వ్యాపారం ఏదైనా సరే ఆయనే చూసుకుంటారు బంధువులారా. నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకండి. ఇక నాకన్నా సాక్ష్యము, ఇంతకన్నా సాక్ష్యము ఏదీ లేదు బంధువులారా. నాకు చాలా చేశారు. నా అనుభవాలన్నీ మీకు అప్పుడప్పుడు వీడియోస్ రూపంలో మీకు చెప్తూనే ఉంటాను నేను. నమ్మకం అనేది బాబావారి మీద పోగొట్టుకోవద్దు, సరేనా సాయి బంధువులారా? ఇవి మనం ఈరోజు చెప్పుకునే వీడియో. కాబట్టి బాబావారు మీద అందరూ నమ్మకం ఉంచాలని, మీ యొక్క భారాలు ఆయన మీద పడవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుని బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఆశిస్తూ ఇట్లు మీ లవ్గని. సాయిరామ్.